నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden అండి. ఇది మన గార్డెన్లో వాటర్లో పెరుగుతున్న జపానిక్ అయితే తెల్ల గులాబీల చెట్టు అండి. చక్కగా డైలీ రోజుకొక కొమ్మ అసలు గుత్తులు గుత్తులుగానండి. అలాగే మరో అందమైన ఫ్లవర్స్ అండి, కళ్ళకి చాలా ఇంపుగా కలర్ఫుల్గా ఎలాంటి పెస్ట్ లేకుండా చక్కగా పెరిగి మన రైన్ లిల్లీస్ అండి. మనం మన గార్డెన్లో ఈ రైన్ లిల్లీస్ని కలర్ఫుల్గా అట్రాక్షన్గా పెంచుకోవచ్చు. ఆ కలర్కి చూస్తున్నారుగా తేనెటీగలు అయితే ఎలాగా వచ్చేసినాయో, మనము కూడా అలాగ ఆ కలర్ ఫ్లవర్స్ కూడా చాలా చాలా అట్రాక్షన్ అయిపోతామండి. అసలు చూస్తున్నారు కదా ఎంత కలరు, ఎంత ఫ్లవర్, ఎంత పెద్ద సైజుగా ఉందో. దీనికండి ఎండ తగిలితే చాలండి, బాగా ఎండ ఉంటే చాలు హెల్దీగా పెరుగుతాయి. పెస్ట్ అంటూ ఏమీ ఉండవండి. మనం సాయిల్ కలుపుకునేటప్పుడే bone meal, kitchen compost, Epsom salt ఇలా కలిపేసి పెడతాం కాబట్టి ఇంకా నేను మెన్యూర్స్ అయితే ఏమి వేయనండి. ఆ తర్వాత అయితే ఇలాగ అరటిపండు అలాగ ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క అరటిపండు అయితే వేసేస్తాను. వాటర్ పోస్తూ ఉంటాను కాబట్టి ఆ అరటిపండే దాంట్లో పొటాషియం, ఫాస్ఫరస్, నైట్రోజన్ ఉండి ఫ్లవర్స్ బాగా రావడానికి కానీ, పచ్చగా ఉండడానికి కానీ, హెల్తీగా ఉండడానికి కానీ చాలా ఈ సహకరిస్తుందండి అరటిపండు అనేది. నేనైతే ఇలాగ అరటిపండు అయితే వేసేస్తున్నాను. అంతేకాకుండా చూస్తున్నారుగా ఎడీనియం సీడ్ పడి ఎట్లాగ మొక్కలు కూడా వచ్చేస్తున్నాయి దాంట్లోనే. ఈ స్ప్రెడ్ అయిపోయినాయండి ఎడీనియం సీడ్స్ అన్ని వాటిల్లో, అది కూడా పెరుగు తీయలేని వదిలేస్తాం. అయితే మనం ఈ దుంపలనండి ఫ్లవరింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈ మనం మొక్కల్ని ఎలా ప్రూన్ చేస్తామో ఈ గడ్డిని కూడా మనం కట్ చేసుకొని కొంచెం ఒక స్పూన్ స్పూన్ బోన్ మీల్ ఇస్తే చాలండి. మళ్ళీ చక్కగా హెల్దీ అయిన ఫ్లవర్స్ ఇలాగ వస్తాయి అన్నమాట. ఆ కలర్ ఫ్లవర్స్ కూడా మన కళ్ళకి ఎంత ప్రశాంతత ఇస్తాయండి. నేనైతే ఇంకా కాకుండా వారం వారము కొంచెం కాఫీ పొడి కలిపిన వాటర్ అండి, కాఫీ పొడి కానీ టీ పొడి కానీ ఇలాగ కలిపిన వాటర్ కూడా మొక్కలకైతే కొంచెం కొంచెం ఇస్తానండి. ఈ విధంగా సింపుల్గా మన గార్డెన్లో రైన్ లిల్లీస్ని ఇలాగ ఎనిమిది రకాల కలర్స్ని అయితే పెంచుకోవచ్చండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.